Hello everyone, welcome back to our channel. ఈరోజైతే మేము రోడ్డు మీద వస్తూ ఉండగా ఒక బీరకాయ తోట అయితే చూసామండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో అక్కడైతే బీరకాయలు తీసుకుంటున్నాం. ఇప్పుడు ప్రజెంట్ బీరకాయ రేట్ అయితే మార్కెట్లో కేజీ వచ్చి వన్ థర్టీ రూపీస్ ఉందండి. మేము ఉంటుంది మహారాష్ట్ర, మీ అందరికీ తెలుసు కదా. ఈ మహారాష్ట్రలో ఇక్కడ చాలా సన్నంగా ఉన్న బీరకాయలు మాత్రమే తింటారండి. కొంచెం లావున్నా కూడా అది ముదురు అంటారు. కానీ ఈ రైతుకి ఈ సంవత్సరం లాభం అయితే చాలా ఎక్కువ వచ్చిందంటండి. చాలా సంతోషపడ్డాడు. మేమైతే ఇక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ వరకు తీసుకున్నాము, వన్ కేజీ వరకు తీసుకొని ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. వచ్చిన తర్వాత వాటిని పీలప్ చేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇక్కడ తొక్క కూడా నేను వేస్ట్ చేయట్లేదండి, దాన్ని పచ్చడి చేసుకోవచ్చు. పచ్చడి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మన కళాయిలో ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో మనం శనగపప్పు, అలాగే ఆవాలు, దాంతోపాటు జీలకర్ర వీటిని వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపటలాడిన తర్వాత దీంట్లో నేను ఆనియన్ అలాగే పచ్చిమిర్చి చిన్న తరుగు తరుక్కొని వేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం అండి, మనం ఆనియన్ అనేది ఇక్కడ వేయకూడదు, ఎక్కువగా వేయకూడదు. ఎందుకు అంటే బీరకాయ స్వీటు, పాలు స్వీటు, అలాగే ఆనియన్ కూడా స్వీట్ వస్తుంది కాబట్టి ఆనియన్ ఒక ఆనియన్ వేస్తే సరిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. అంటే నియర్లీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, లైట్ గోల్డ్ వస్తే సరిపోతుంది, బాగా గోల్డ్ ఏం అవసరం లేదు. ఇది ఇలా వేగిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. బీరకాయ చూడడానికి మనకి ఇంత ఎక్కువలా ఉంది కానీ ఇదంతా వాటర్ కంటెంటే అండి. బీరకాయలు ఎక్కువ శాతం వాటర్ అనేది ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి కూడా. అయితే ఈ బీరకాయని ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూసారా, హాఫ్ అయిపోయింది. మనం ముందు చూసిన దానికి ఇప్పటికి హాఫ్ అయిపోయింది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాగే ఇంకా దగ్గరగా అవుతున్న కొలది ఇంకా కొంచెం అయిపోతుంది. ఇలా మనకునేటప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అలాగే కారం, నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ముందు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మీ స్పైసీని బట్టి కారం అనేది మీరు యాడ్ చేసుకోండి. ఈ రెండు వేసిన తర్వాత బాగా కలుపుకొని మరలా కాసేపు మూత పెట్టి సిమ్లో ఉంచుకోవాలి. ఇలా ఉంచుకునేటప్పుడు మనం కారం వేసాం కాబట్టి అడుగు పడుతుంది, అందుకే కొంచెం సిమ్లో ఉంచుకొని ఇది మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, ఆయిల్ ఎప్పుడైతే మనకి ఇలాగ బయటికి స్ప్రెడ్ అవుతుందో అప్పుడు నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చిక్కటి పాలు అనేవి తీసుకున్నాను. ఈ పాలు ఈ పాలు మంచిగా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇక్కడ మీకు చూపించిన సన్నంగా ఉన్న బీరకాయలు అయితే ఇక్కడ మహారాష్ట్రలో ఇవే తింటారు. అదే మన ఆంధ్ర సైడ్ అయితే ఇవి లేత బీరకాయలు అని కొంచెం లావుగా ఉన్నవి తీసుకుంటారండి.
అదే ఇక్కడైతే అది ముదుర్లు అని అంటారనమాట, అలా అనమాట. అయితే ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఈ బీరకాయలోని ఫైబర్ అనేది చాలా ఎక్కువ శాతం ఉంటుందండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అలాగే ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొంచెం అన్నంలో వేసుకున్నా కూడా చాలా ఎక్కువ అనేది కలుస్తూ ఉంటుందండి, రైస్ ఎక్కువగా కలుస్తుంది ఈ బీరకాయ పాలు కర్రీ వేసుకోవడం వల్ల. ఫైనల్గా మన కర్రీ అయితే ఎండ్ స్టేజ్కి వచ్చేసిందండి. కర్రీ అంతా అయిపోయింది. ఇలా ఉండేటప్పుడు మీరు కొంచెం మీ ఇష్టం అండి, ఇది ఓన్లీ ఆప్షన్ మాత్రమే. దీంట్లో కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకొని చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక్క టూ మినిట్స్ మనం లైట్గా అలా వేపేస్తే సరిపోతుందండి. మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నిజంగా అమోఘం అని చెప్పొచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, అలాగే హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ వీడియో కనుక మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం చేసే ప్రతి వీడియో అలాగే మీ వరకు కూడా రీచ్ అవుతుందండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా దీంతోపాటు మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. Thank you for watching.